నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నుంచి కడియంకు అక్రమంగా తరలిస్తున్న వంద బస్తాల PDS రైస్ను పట్టుకున్న అన్నపురెడ్డిపల్లి పోలీసులు. ఈ సందర్భంగా సీఐ చంద్రశేఖర్ మాట్లాడుతూ వాహనాల తనిఖీల్లో భాగంగా గత రాత్రి తనిఖీలు చేపట్టగా ఒక డీసీఎం వ్యాన్లో ఎలాంటి అనుమతులు లేకుండా వంద బస్తాల PDS రైస్ను ఆంధ్రప్రదేశ్లోని కడియంకు తరలిస్తున్నారు. దీంతో PDS రైస్తో పాటు ఒక డీసీఎం వ్యాన్ను సీజ్ చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి విచారణ చేపట్టామని తెలిపారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.